Hi friends, welcome back to my channel. ఈరోజు మేము CMR షాపింగ్ మాల్కి వెళ్తున్నామండి. CMR షాపింగ్ మాల్లో చూపిస్తాం మన వీడియోలో. ఇది కొత్తగా ఓపెనింగ్ అయిందండి. శుక్రవారం రోజు ఓపెనింగ్ అయింది. సినిమా యాక్టర్ కూడా వచ్చి దీనికి ఓపెనింగ్ చేశాడు శుక్రవారం రోజు. ఇగోండి పట్టు శారీసు, పోచంపల్లి డిజైను, ఫ్యాన్సీ ఐటము, డ్రెస్సులు, ఫ్రాకులు అన్నిటికీ కొత్తగా పెట్టారు కదండి. ఆఫర్లు పెట్టున్నారు. బుజ్జి బుజ్జి ఫ్రాకులు కూడా చాలా బాగున్నాయి. బుజ్జి బుజ్జి బొమ్మలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి పెళ్లి డ్రెస్సులు అండి. వీటికి కూడా ఆఫర్లు పెట్టున్నారు. ఇప్పటి నుండి దసరా దాకా ఆఫర్లు అంటండి. ఫుల్ జనాలు తోసుకునేదాన్ని ఇసుకేస్తే రావటం లేదండి, అంత జనాలు ఉన్నారు. ఈ కోటు మోడల్ చూడండి, చాలా బాగున్నాయి. ఈ డెబ్బై తొమ్మిది రూపాయలు అంటండి ఈ శారీసు. ఈ బ్లౌజ్ పీస్ కూడా రావటం లేదు, కానీ డెబ్బై తొమ్మిది రూపాయలు అంటే చాలా బాగున్నాయి కదండి. కానీ మనం కట్టుకునేటివి కదా, ఇవి పెద్దవాళ్ళు కట్టుకునేటివి. ఈ పట్టు శారీసు, పోచంపల్లి డిజైను ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవి వీటికి కూడా ఆఫర్లు పెట్టున్నారు. సాయంత్రం అయితే జబర్దస్త్ వాళ్ళు వచ్చి ఇక్కడ డ్యాన్సులు ప్రోగ్రాం పెట్టారండి. ఇక్కడైతే చాలా సందడిగా ఉంది. మా ఇంటి పక్కకి సందడే సందడండి. పక్కనే పడింది CMR షాపింగ్ మాలు. వీళ్ళు కేరళ వాళ్ళండి, భరతనాట్యం చేస్తున్నారు. చాలా సందడిగా ఉందండి CMR షాపింగ్ మాల్. కొత్తగా ఓపెనింగ్ అయింది కదా, సందడే సందడిగా ఉంది. మీరు ఎంతమంది CMR షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ చేశారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.